శ్రీ ఆపదుద్ధారక హనుమత్ స్తోత్రం. అమావాస్య నాడు హనుమంతుణ్ణి ప్రార్థన చేస్తే అమోఘమైనటువంటి ఫలితం ఉంటుంది అంటున్నారు పెద్దలందరూ కూడా. ప్రతి మాసంలో వచ్చేటువంటి అమావాస్య రోజున హనుమంతుణ్ణి ప్రార్థిస్తే సకల సంపదలు చేకూరుతాయని పండితులు చెప్తూ ఉంటారు. రుద్రాంశ సంభూతుడైనటువంటి ఆంజనేయ స్వామిని సింధూరంతో అర్చించడం ద్వారా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని ప్రతీతి. ప్రతి మాసములో వచ్చే అమావాస్య రోజున నిష్ఠతో ఆంజనేయ స్వామిని ఆలయాన్ని సందర్శించుకోవడం, తద్వారా అనుకున్న కార్యాలను దిగ్విజయంగా పూర్తి అవుతాయని చెప్పి విశ్వాసం. అందుచేత ప్రతి అమావాస్య సాయంత్రం పూట మహిళలు, పురుషులు ప్రతి ఒక్కరు కూడా ఆంజనేయ స్వామికి నేతితో దీపం వెలిగించి హనుమంతుడి ఆలయాన్ని 18 సార్లు ప్రదక్షిణ చేయడం ద్వారా మనోధైర్యం, సకల సంపదలు, ఉన్నత పదవులు లభిస్తాయని చెప్పి పండితులు చెప్తూ ఉంటారు. అంతేకాకుండా అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వద రామదూత కృపాం సింధో మమ కార్యం సాధే ప్రభో అనే మంత్రాన్ని 9 సార్లు పఠించి కర్పూర హారతులు సమర్పించుకున్న వారికి ఈతి బాధలు, గ్రహ దోషాలు తొలగిపోతాయని చెప్పి పండితులు చెప్తూ ఉన్నారు. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని పురోహితులు కూడా చెప్తూ ఉన్నారు. అందుకోసమని చెప్పి ప్రతి ఒక్కరు కూడా అమావాస్య నాడు ఈ విధంగా హనుమంతుని ఆలయాన్ని సందర్శించుకొని తర్వాత ఈ యొక్క ఆపదుద్ధారక హనుమ స్తోత్రాన్ని ఒక్కసారి పఠిస్తే వాటికి విశేషమైనటువంటి ఫలితం కూడా కలుగుతూ ఉంటుందని చెప్పి పండితులు చెప్తూ ఉన్నారు. ఇప్పుడు అటువంటి ఆపదుద్ధారక హనుమ స్తోత్రం మీ అందరి కోసం.
ఆపన్నాకిల లోకార్తే హారిణే శ్రీ హనుమతే. అకస్మాదాగతోత్పాత నాశనాయ నమోస్తుతే. సీతా వియుక్త శ్రీరామ శోకదుఃఖభయాపహ తాపత్రయస్య సంహారీ ఆంజనేయ నమోస్తుతే. ఆధివ్యాధి మహామారి గ్రహపీడాపహారిణే ప్రాణాపహంత్రే దైత్యానాం రామ ప్రాణాత్మనే నమః. సంసార సాగరావర్త గత సంభ్రాంత చేతసాం శరణాగతమర్త్యానాం శరణ్యాయ నమోస్తుతే. రాజద్వారే బిలద్వారే ప్రవేశే భూతసంకులే గజసింహం మహావ్యాఘ్ర చోరభీషణ కాననే మహాభయాగ్ని సంస్థానే శత్రుసంగ సమాశ్రితే శరణాగతమర్త్యానాం శరణ్యాయ నమో నమః. ప్రదోషే వా ప్రభాతే వా యే స్మరంత్యంజనాసుతం అర్ధసిద్ధి యశఃకామాన్ ప్రాప్నువంతి న సంశయః. కారాగృహే ప్రయాణే చ సంగ్రామే దేశ విప్లవే యే స్మరంతి హనుమంతం తేషాం నాస్తి విపత్తయః. వజ్రదేహాయ కాలాగ్ని రుద్రాయామిత తేజసే నమ ప్లవగ సైన్యానాం ప్రాణభూతాత్మనే నమః. దుష్టదైత్య మహాదర్ప దలనాయ మహాత్మనే బ్రహ్మాస్త్రస్తంభనాయాస్మై నమః శ్రీరుద్రమూర్తయే. జత్వా స్తోత్రమిదం పుణ్యం వసువారం పఠేన్నరః రాజస్థానే సభాస్థానే వాదే ప్రాప్తే జపే ధ్రువం. విభీషణకృతం స్తోత్రం యః పఠేత్ ప్రయతో నరః సర్వాపద్భ్యో విముచ్యేత నాత్ర కార్యా విచారణ. మంత్రం. మర్కటేశ మహోత్సాహ సర్వశోక నివారక శత్రూన్ సంహార మాం రక్ష శ్రియం దాపయ భో హరే. ఇతి శ్రీ విభీషణకృతం సర్వ ఆపదుద్ధారక శ్రీ హనుమత్ స్తోత్రం సంపూర్ణం.